Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. యూరియా కొరత ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలని కూడా కుదిపేస్తున్నటువంటి విషయం. అయితే ఈ విషయంలో తప్పుడు ప్రచారం కూడా జరుగుతుంది. జరిగేటువంటి తప్పుడు ప్రచారానికి మరి ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయి, ప్రజలకు ఏ విధంగా చెప్తాయంటే, ఎస్, ఎందుకున్నాయి యూరియాకి అసలు కొరతకి కారణం ఏంటి, మనకి ప్రజలందరూ కూడా ఎందుకని ఈ లైన్లలో నించోవడం? ఎందుకంటే మొన్న మధ్యన కేటీఆర్ వేసినటువంటి ట్వీట్ కూడా చూసాం, ఇంకేముంది బంగారు తెలంగాణ, అసలు వాళ్ళుగా చేసింది మేమే చేస్తున్నాం అని చెప్పి చూసాము. చదువుకోవాల్సినటువంటి పిల్లలు ఆఖరికి యూరియా కోసం లైన్లోకి వచ్చి నిల్చోవాల్సినటువంటి పరిస్థితి గుంపు మేస్త్రి, రిపీట్, గుంపు మేస్త్రి ప్రభుత్వంలో దాపురించింది అంటూ కేటీఆర్ గారు బాధతో విలవిల్లాడిపోయారు. మరి వారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా యూరియా కొరత రాలేదు అన్నట్టు, ఆ లైన్లేవి లేదు అన్నట్టు. Because ఇది ఇప్పటి నుంచి కాదండి, if you remember, ఉమ్మడి రాష్ట్రంలో కూడా మనకి యూరియా కొరత వచ్చినప్పుడు రైతులు అన్ని జిల్లాల్లో కూడా ఈ చెప్పులు పెట్టడాలు, లైన్లో వెళ్ళి తెచ్చుకోవడాలు, అలాగే విత్తనాల కోసం కూడా ఈ చెప్పులు పెట్టడాలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. కొరత ఉన్నప్పుడు కొరత ఎందుకు వస్తుంది? రెండు రకాల కొరత వస్తుంది. రెండు రకాల కొరత వస్తుంది. ఉత్పత్తి లేదు, మనకి రావాల్సినటువంటిది రాలేదు అన్న సమయంలో, ఒకవేళ వచ్చినప్పటికీ కూడా దళారులు, మధ్యలో ఉండేటువంటి మోసం చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు స్టాక్లు లోపల దాచేసి కృత్రిమ కొరత సృష్టించేటువంటి తరుణంలో వస్తుంది. సో ఫస్ట్ది అయితే కామన్గా జరిగేటువంటిది ప్రాక్టీస్ అది. బట్ సెకండ్ది ఎలాంటిది అంటే కావాలని ప్రజల్ని మోసం చేసి ఇంకా డబ్బులు సంపాదించుకోవాలి. I can say that శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటాను అటువంటి కార్యక్రమాన్ని. ప్రజలకి కావాల్సినటువంటి టైంలో దాన్ని అందజేసి సరుకు ఉన్నప్పటికీ ఇవ్వకుండా లోపల దాచిపెట్టి తర్వాత రోజుల్లో తర్వాత రోజుల్లో తర్వాత రోజుల్లో బాగా డిమాండ్ పెంచేసిన తర్వాత 100 రూపాయలకు దొరికేదాన్ని 500 రూపాయలకు అమ్ముతాను నేను, కొంటే కొనండి లేదంటే లేదు అనేటువంటి విధంగా వాళ్ళ యొక్క ఆ సమస్యని లేదు ఆ సిచ్యువేషన్ని వీళ్ళకి అనుకూలంగా మలుచుకోవడం, వాళ్ళ అసహాయతని వీళ్ళకి అనుకూలంగా మలుచుకునేటువంటి దుర్మార్గులు, దగుల్బాజీ వ్యాపారులు ఈ సమాజంలో మన మధ్యనే బ్రతుకుతున్నారు. ఎస్, సో ఈ పాయింట్ మీద నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే తాట తీస్తా అని చెప్పి. ఫైన్, హెచ్చరికలతోటే సరిపోయింది. హెచ్చరికలు మాత్రమే చేసుకుంటూ వెళ్తే ఎలాగా, వాస్తవాలు కూడా తెలియాలి కదా. చైనా నుంచి మనం యూరియాని ఇంపోర్ట్ చేసుకుంటాం. చైనా మాత్రమే కాదు, ఇంకా కొన్ని దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మనకి రావాల్సినంత మొత్తంలో యూరియా రాలేదు ఈసారి. సో వచ్చినటువంటి దాన్ని ఎక్కడికక్కడ ప్రతి రాష్ట్రానికి పంపిణీ చేస్తూ ఉంటే ఇక్కడ ప్రభుత్వాలు పెట్టాల్సినటువంటి దృష్టి దేని మీద అన్నప్పుడు ఈ రెండో కొరత ఉంటుంది చూసారా. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మోడీ గారి పర్యటన అటు రష్యాతో కావచ్చు, ఇటు చైనాతో కావచ్చు, సత్సంబంధాలకు ప్రయత్నాలు చేస్తూ ఉండడం, వీటి తర్వాత మనకి భారీ స్థాయిలో యూరియా నిల్వలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉంది. 1-2 రోజులు ఆలస్యం కావచ్చు, ఒక వారం రోజులు పట్టచ్చు. దీనికి నేను కూడా గ్యారంటీ ఇవ్వలేను. వారం అవ్వచ్చు, 10 రోజులు అవ్వచ్చు, కానీ వస్తుంది వస్తుంది అన్న గ్యారంటీ అయితే ఉంది. అయితే ఈ మధ్యలో వస్తున్నటువంటిది మనకి ఇంపోర్ట్ అవుతున్నటువంటి యూరియా ఉన్నటువంటి నిల్వలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం వాటిని ఎక్కడికక్కడ ఈక్వల్గా రేషియోలో పంపిస్తూ ఉంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత దళారులు మధ్యలో పడి, దళారులు అంటే నథింగ్ బట్ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ అండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో, మొహమాటం లేకుండా చెప్తే మాట, రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కింది స్థాయిలో కుమ్మక్కైపోయినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కృత్రిమ కొరతని సృష్టిస్తున్నారు. కనీసం పోలీసులకు కూడా ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో యూరియా నిల్వలు ఎక్కడున్నాయి ఏంటి అనేటువంటి దాని మీద చెక్ చేస్తున్నారో వాళ్ళకి కూడా తెలియకుండా పకడ్బందీగా లోపల దాచిపెట్టుంచారు. ఇప్పుడు ఇంకా పరిస్థితి ఎలా మారిపోయింది అంటే, ఒకవేళ ఇంపోర్ట్ మనకి అవ్వకపోతే, విదేశాల నుంచి మనకి రాకపోతే, ఖచ్చితంగా మన దగ్గర ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి తలుపు కొట్టి ఎక్కడ ఖాళీ స్థలం లేదంటే ఏది కనిపించినా సరే, ఎందుకంటే ఎగ్జాంపుల్గా నిన్న ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా అనుకుంటా, అనంతపురం దగ్గర ఒక కుగ్రామంలో 200 బస్తాల రేషన్ బియ్యాన్ని, 200 బస్తాల రేషన్ బియ్యాన్ని పొలంలో ఎక్కడో దాచిపెట్టుంచాడు ఒక ప్రబుద్ధుడు. పట్టుకున్నారు పోలీసులు. అలాగా ప్రతి ఇంటికి, ప్రతి పొలంలోకి, ఫామ్ హౌస్లోకి వెళ్ళి అక్కడ ఏమైనా గోడౌన్లు ఉన్నాయా, లేదంటే క్లోజ్ చేసి తెరవనటువంటి గోడౌన్లు ఉన్నాయా అన్నీ చెక్ చేసుకుని అందులో యూరియా ఉందేమో వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి దాపురించేలా ఉందనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ అండతోటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి చేస్తున్నటువంటిది స్థాన బలిమి అంటాం చూసారా, అలాగే లోకల్ లీడర్లు కావాలని సృష్టిస్తున్నటువంటి కొరత అనేది మాత్రం ప్రజల నుంచి వస్తున్న ఒక వాస్తవం, కఠోరమైనటువంటి నిజం. కానీ ప్రభుత్వ పెద్దలకి పూర్తి స్థాయిలో దీని మీద నివేదికలు రావు, ఎవరు ఏంటనేది కూడా చెప్పలేకపోతారు, శిక్షలు పడవు. రైతులు మాత్రం ఎదురు చూస్తూనే ఉండాలి యూరియా కోసం, పంటలు వేసుకోవాలి కదా. మరి ఎలా నిజంగానే తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళని శిక్షించడంలో ఎటువంటి మొహమాటం లేదు. అట్ the same time తప్పుడు పనులు చేస్తున్న వాళ్ళని కూడా ప్రభుత్వాలు శిక్షించినప్పుడే ఈ లైన్లు అనేవి కనిపించవు. ఈ లైన్లు కనిపిస్తున్నాయి అంటే అది మన చేతకానితనానికి నిదర్శనం అని చెప్పి ఇరు గౌరవ ప్రభుత్వాలు కూడా భావించాల్సి ఉంటుంది. సో ఇది ప్రజలకి మీరు హెచ్చరిక ఇచ్చేటువంటిది మాత్రమే కాదు సార్, ప్రజల తరఫున మీకు కూడా వచ్చేటువంటి హెచ్చరిక. మరి ఏం చేస్తారు? నిజంగానే తప్పుడు ప్రచారం చేస్తారా? వాళ్ళని శిక్షించండి, మేము సమర్థిస్తాం. తప్పుడు ప్రచారం అనేది లేకుండా నిజంగానే కొరత ఉంది, లైన్లు బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి, దీన్ని ప్రజలకి వివరించడంలో ఫెయిల్ అవుతున్నారా? మొహమాటం లేకుండా సిగ్గు వదిలి బయటకు వచ్చి, అయ్యా మన పరిస్థితి ఇలా ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన నిల్వలు ఇంకా రాలేదు, కేంద్రానికి చైనా నుంచి ఇంకో చోట నుంచి రావాల్సిన నిల్వలు కేంద్రానికి రాలేదు, దేశానికి వస్తే అందరికీ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మేము దాని గురించే ప్రయత్నిస్తున్నాము, జరిగిన ఆలస్యానికి దయచేసి మమ్మల్ని క్షమించండి అంటే ప్రజలు మనసులో పెట్టుకుంటారు.
అరే లేదురా, మన గురించి కష్టపడుతున్నారు నిజంగానే, వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి చూద్దాం రా, ఒక వారం రోజులు పర్వాలేదు, తప్పు లేదు, ఇబ్బంది పడినా ఒక వారం రోజులే కదా, ఏం ఒక పర్వాలేదు వచ్చేస్తాయి మనకి అనేటువంటి భరోసా మీరు వాళ్ళకి ఇవ్వండి. ప్రజలు కూడా వాళ్ళు ఇస్తారు సార్. ప్రభుత్వాలు మీరు ముందుకొచ్చి ఇది జరుగుతోందన్న వాస్తవాలు చెప్తే, లేదు కిందున్న నాయకులు మేము కళ్ళు మూసుకుని వదిలేస్తాం, వాళ్ళు కొరతలు సృష్టించినా ఏం చేసినా వచ్చేటువంటి కోటాకు వచ్చినట్టుగానే మేము ఇస్తాము ఇది అంటే మాత్రం ఎవరేం చేయలేరు. ఎందుకంటే తెలంగాణలోనే దాదాపు 1,32,00,000 ఎకరాల్లో పంటల సాగు ఉంది. వీటన్నిటికీ కూడా యూరియా కావాలి. ఆంధ్రప్రదేశ్కి కూడా వచ్చేసరికి దాదాపుగా దానికి మించి సాగు అనేది ఉంది. వాళ్ళకు కూడా అక్కడ యూరియా కావాలి. ఇన్ని ఎకరాలకి ఎన్ని లక్షల టన్నులు అనేది కావాల్సి ఉంటుంది, ఒక్కొక్క రైతుకి ఎన్ని బస్తాలు యూరియా కావాల్సి వస్తుంది సీజన్కి అనేది ప్రభుత్వాలు లెక్కలేసుకుని దానికి తగ్గట్టుగా ప్రజలకి వివరించి త్వరితగతిన ఈ సమస్యని పరిష్కరించాలి తప్ప ఏదో ప్రకటనలకే పరిమితం అవుతాం, హెచ్చరికలు చేస్తాం, ఎవడన్నా తప్పుడు ప్రచారం చేస్తే కఠినమైన శిక్షలు వేస్తాం, ఇలాంటి ప్రకటనలతోటి పని జరగదు. సో ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని ప్రాపర్గా ఆలోచించి ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు అవసరమైతే కేంద్రం దగ్గరికి వెళ్ళి అయ్యా మా తెలుగు రాష్ట్రాలకి ఇగో ఇంత యూరియా కావాలి అని డిమాండ్ చేసి వచ్చే దాంట్లో ఇద్దరు పంచుకొని రైతులకి మంచిని చేయండి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.